శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ, పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనం. దేవుని కృపామహితైశ్వర్యమును బట్టి ఆయన ప్రేమియందు ఆయన రక్తం వలన మనకు విమోచనయు, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. దేవుని కృపా మహితైశ్వర్యమును బట్టి మానవులందరికీ పాప విమోచన కలిగి ఉన్నది. అది యేసుక్రీస్తు ద్వారా మాత్రమే. యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకంకి వచ్చి మానవులందరి కొరకు తన ప్రాణాన్ని అర్పించి, ఆయన రక్తాన్ని చిందించి విమోచించి కొనుక్కున్నాడు. ఆ విమోచకుడైన క్రీస్తుని కలిగిన వారు ధన్యులు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు దేవుని నామంలో రక్షించబడి ఉన్నావా? అయితే నువ్వు ధన్యుడివే, ధన్యురాలువే. కానీ రక్షణ లేని వారికి ఒక శుభప్రదమైన ఒక గుడ్ న్యూస్, ఒక మంచి వార్త ఏమిటి అనగా, యేసుక్రీస్తు ప్రభు పిలుస్తూ ఉన్నాడు. ఆయన నిన్ను పాపం నుండి విడిపించి, నన్ను పాపం నుండి విడిపించి పరిశుద్ధురాలుగా, పరిశుద్ధునిగా చేయగలిగినటువంటి దేవుడై ఉన్నాడు. అట్టి దేవుని యందు మనం విశ్వాసం కలిగి విమోచింప కలిగిన క్రీస్తుని కలిగి సంఘములో, సమాజంలో నీవు నేను వర్ధిల్లినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేసి నడిపించి దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రం చెల్లిస్తూ వాక్యాన్ని ధ్యానించే ధన్యత ఇచ్చినందుకు కృతజ్ఞతాస్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైయుండి దీవించును గాక. ఆమేన్.